అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్లో ఇంకా చాలా టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా లేట్ ఎందుకండి, ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫస్ట్ టిప్. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే లడ్డూలు కానీ లేదంటే సున్నుండలు కానీ ఏదైనా సరే స్వీట్ అనేది మనం బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసి పెడుతూ ఉంటాం కదా. మనం ఎంత బాగా మూత పెట్టేసినా కొద్దిగా సందు ఉన్నా కూడా చీమలు అనేది అయితే పడుతూ ఉంటాయన్నమాట. మనము ఒక్కొక్కసారి లక్ష్మణరేఖ చుట్టూరా గీసి పెడుతుంటాం. అది లేనప్పుడు మనం ఏం చేయాలంటే మనం చీమలు అనేది పట్టకుండా మూత లూజుగా ఉన్నా కూడా చీమలు పట్టకుండా ఉండాలంటే ఒక కొద్దిగా కాటన్ అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా వెనిగర్ వేసేయండి. ఆ కాటన్లో కొద్దిగా వెనిగర్ వేసి తర్వాత ఆ కాటన్ తోటి చూడండి వెనిగర్ ఇలా కొద్దిగా అంటే ఇలా పిండితే కొద్దిగా డ్రాప్లు పడేటంత వెనిగర్ వేసుకొని ఏదైనా సరే పెద్ద కెటిలైనా చిన్న బాక్సులో అయినా లేదంటే ప్లాస్టిక్ బకెట్లోనైనా ఏ దాంట్లో పెట్టేసినా సరే ఇలా మూతకు పైన ఇలా కనుక అప్లై చేసి వెనిగర్ని మనం పెట్టేసుకున్నామంటే చీమలు అనేది అస్సలు పట్టవన్నమాట. వెనిగర్ వాసన చీమలకు అనేది పడదు. అందుకోసం అనేది చీమలు అనేది అస్సలు పట్టకుండా ఉంటాయి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశ పిండి వేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా మనం ఎప్పుడు దోశలు వేసుకున్నా ఒక్క రోజుకి అయ్యేటట్టు అయితే వేసుకోం కదా, ఒక 2-3 సార్లకు అయ్యేటట్టు వేసుకుంటాము. అంటే 2-3 రోజులకు అయ్యేటంత పిండి అయితే వేసుకుంటాము. మనం పిండి అయిపోవడానికి వచ్చినప్పుడు కొద్దిగా ఉన్న పిండి అనేది త్వరగా పులిసిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఎక్కువగా పుల్లగా అయిపోతుంది. మనం అది దోశలు వేసుకున్నా కూడా అంత టేస్టీగా ఉండవు. మనము వారం రోజుల వరకు కూడా పిండిని ఫ్రెష్గా పెట్టుకోవాలంటే మనం మిగిలిన పిండిలో ఒక బాక్స్లో పెట్టుకున్నా లేదంటే ఇలా గిన్నెల్లో పెట్టుకున్నా సరే ఫ్రెష్ తమలపాకులు ఉంటాయి కదండి, అవి ఇలా కనుక పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే మనకు ఎన్ని రోజులున్నా కూడా దోశపిండి అనేది ఒక 1 వీక్ ఉన్నా 10 డేస్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అసలు పులుపు అనేది రాదనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్ ఏంటంటే చూడండి మన ఇంట్లో ఇలాంటి ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదండి, ఎక్స్పైర్ అయినట్టు కానీ లేదంటే మనం వాడక అలా పక్కన పెట్టేసినట్టు కానీ అలాంటివి ఉన్నప్పుడు ఇలా జెల్సీ ట్యాబ్లెట్లు కానీ ఇలా అయిపోయినప్పుడు ఇది వేస్ట్గా పడేస్తుంటాం కదా. అలా పడేయకుండా ఇలా మనం కత్తెరతో కనుక కట్ చేసినామంటే కత్తెర కూడా షార్ప్గా అవుతుంది. ఇదే కాకుండా మళ్ళీ దీన్ని ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి స్టిఫ్గా ఉంటుంది కాబట్టి మనం స్టవ్ని అయితే రోజు క్లీన్ చేసినా ఇలా స్టవ్ దగ్గర ఇక్కడ ఇలాంటి సందులలో అయితే మనం క్లీన్ చేయం కదండి, ఎందుకంటే క్లాత్ పెట్టి తూడ్చడానికి రాదు. అలాంటప్పుడు చూడండి ఇలా కనుక ట్యాబ్లెట్ కవర్ తోటి స్లిప్ తోటి ఇలా అన్నామంటే ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి దీంట్లో ఉండే దుమ్ము కానీ మురికి కానీ జిడ్డు కానీ చూడండి ఎంత ఉందో, ఇదంతా నీట్గా వచ్చేస్తుంది అనమాట.
చూడండి, మనము చేతితో తీసిన క్లాత్ పెట్టి తీసినా రాదు. మనం స్పూన్లతో చాకుతో అలా తీస్తే వస్తుంది, కానీ మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలి. అలా కాకుండా ఇలా వేస్ట్గా పడేసే దాంతో కనుక తీసుకున్నామంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. మనం దీన్ని మళ్ళీ స్పూన్లతో అలా తీసుకున్నామంటే బంక బంక అయిపోతుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ట్యాబ్లెట్లు అదే డేట్ అయిపోయినట్టు ఉంటాయి కదండి. ఆ ట్యాబ్లెట్ని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. బొద్దింకలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఇలా ట్యాబ్లెట్ అయితే వేసేసేయండి. ట్యాబ్లెట్ ఒక్క 2 నిమిషాలు పెట్టేసినామంటే చూడండి ఇలా అయితే మెల్ట్ అయిపోతుంది అనమాట. అప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మనం రాత్రి భోంచేసిన తర్వాత పడుకునేటప్పుడు స్టవ్ని అయితే క్లీన్ చేస్తాం కదండి రాత్రి. అలా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ వాటర్ని, ట్యాబ్లెట్ వేసినాం కదండి, ఆ వాటర్ని ఇలా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని కానీ లేదంటే డైరెక్ట్గా కానీ ఇలా చిలకరించేసి తర్వాత ఒక క్లాత్తో తూడ్చేసేయాలన్నమాట. ఇలా క్లాత్తో తూడ్చి తర్వాత ఈ మిగిలిన నీళ్ళను కూడా పడేయకుండా ఏం చేయాలంటే మనం సింక్ ఉంటుంది కదండి, సింకులో నుంచి ఎక్కువ బొద్దింకలు వచ్చేస్తాయి అన్నమాట. నైట్ శబ్దం ఉండదు కాబట్టి బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయి. అలా కాకుండా తిరగకుండా ఉండాలంటే మనము టెన్షన్ లేకుండా ఉండాలంటే ఇలా ట్యాబ్లెట్ వాటర్ని ఇలా సింక్ దగ్గర నీళ్లు పోయే చోట ఇలా పోసేసేయండి. ఇలా పోసి పెట్టడం వల్ల మనకు ఆ ట్యాబ్లెట్ స్మెల్కు బొద్దింకలు అనేది అస్సలు రావు అనమాట, పారిపోతాయి. చూడండి ఇలా పెట్టేసి ఇంకా నీళ్ళు ఏం చల్లకుండా అలానే పెట్టేసి ఉదయం మనం దాన్ని మళ్ళీ ఒకసారి కడిగేసినామంటే నీట్గా ఉంటుంది. ట్యాబ్లెట్లు అయితే పడేయొద్దండి. ఈ టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్. ఎప్పుడైనా ఫిల్టర్ కాఫీ తాగారండి? ఫిల్టర్ కాఫీ కంటే టేస్టీగా ఉండే కాఫీని అయితే ఇప్పుడు మనం తయారు చేసుకుందాము. ఒక బాటిల్ అయితే తీసుకోండి. ఇలా ఒక బాటిల్ తీసుకొని చిన్నది, దాంట్లో కాఫీ పొడి అయితే వేయండి. నేనైతే బ్రూ కాఫీ పొడి వేస్తున్నాను. మీ ఇష్టం, ఇంకా ఏదైనా సరే మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. సన్ రైజ్ కానీ ఏదైనా సరే. ఇలా కాఫీ పొడి వేసుకున్న తర్వాత చూడండి మనకు ఎన్ని కప్పులకు కావలిస్తే అన్ని కప్పులకైతే వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఫిల్టర్ కాఫీ కంటే టేస్టీగా ఉంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మనకు కాఫీకి ఎంత పంచదార అవసరమో అంత వేసుకోండి. అంటే మీరు షుగర్ ఎక్కువగా కావాలంటే ఎక్కువగా వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల పంచదార వేస్తున్నాను. నేనైతే 2 కప్పులకు కాఫీ కలుపుతున్నాను అనమాట. ఇలా 2 టేబుల్ స్పూన్ల పంచదార అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంకా మనకు కొద్దిగా స్వీట్ ఎక్కువగా కావాలంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు కొద్దిగా స్పెషల్గా ఇలా చేసి ఇవ్వండి. ఇంకా ఇప్పుడైతే కాఫీ పొడి పంచదార వేసుకున్న తర్వాత కొద్దిగా వేడి నీళ్ళు 1 టేబుల్ స్పూన్ అంతా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని ఇలా బాగా షేక్ చేయండి. ఇలా మనం ఎంత బాగా షేక్ చేస్తే అంత ఫోమ్ మాదిరి వస్తుందన్నమాట. రెండే రెండు నిమిషాలు ఇలా చేసేసినామంటే చూడండి మనం ఇలా చేస్తుంటేనే నురగ నురగ వచ్చేస్తుంది కదా.
ఇలా కొద్దిసేపు చేసినామంటే ఫోమ్ మాదిరి వచ్చేస్తుంది అనమాట. చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట ఈ కాఫీ. ఇలా బాగా షేక్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే మొత్తం బాటిల్కి నిండుగా అయిపోయింది కదా ఫోమ్ మాదిరి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు తీసుకుందాము. మనం ఏ కప్పులో అయితే కాఫీ తాగాలనుకుంటున్నామో ఆ కప్పు అయితే తీసుకోండి. ఆ కప్పు తీసుకొని ఇదిగోండి ఇలా అయితే వేసేసుకోండి. ఇదంతా ఫోమ్ మాదిరి వస్తుంది కాబట్టి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంత వేసేసుకొని తర్వాత పాలు పోసేసుకోండి. పాలు పోసుకున్న తర్వాత బాగా వేడిగా ఉండే పాలు పోసుకోండి. తర్వాత పైన కొద్దిగా ఇలా అయితే మళ్ళీ మనం ఇలా ఫోమ్గా తయారు చేసుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకోండి. వేసుకొని మీకు నచ్చితే స్పూన్తో కలుపుకొని, లేదంటే అలానే తాగేసేయండి. ఇలా కొద్దిగా స్పూన్తో కలిపేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. కలర్ఫుల్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట. చాలామందికి నురుగా చేసుకొని తాగడం అంటే ఇష్టం కదా, ఇలా చేసుకోండి. తర్వాత ఇంకా పైన కొద్దిగా వెరైటీగా ఉండాలంటే కొద్దిగా వేసేసుకొని సర్వ్ చేయండి. వచ్చిన వాళ్ళు కూడా చాలా స్పెషల్గా ఉంది అని చెప్తారనమాట. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.